ఏపీలో నంద్యాల రాజకీయం ఉప ఎన్నికల్లో నలుగుతుంటే మరోపక్క వైఎస్ ఫ్యామిలీకి వైసీపీకి కంచుకోటైన కడప జిల్లాలో టీడీపీ షేక్ అవుతోంది. ఎమ్మెల్సీగా బీటెక్ రవిని గెలిపించుకున్న చందంగా టీడీపీ అన్ని సీట్లు మనవే ఊహల్లో విహరిస్తోంది. మరోవైపు నంద్యాల ఉప ఎన్నిక హీటు అన్ని జిల్లాలను తాకిందనే చెప్పవచ్చు. టీడీపీలో అసంతృప్తి నేతలు బాహాటంగానే తమ ప్రతాపాన్ని చూపుతున్నారు. ముఖ్యంగా మంత్రి పదవిలో కూర్చున్న ఆదినారాయణ రెడ్డికి కేబినెట్లో చోటు ఇవ్వడంపై నాయకులు ఇంకా మండిపడుతూనే ఉన్నారు. అయితే నంద్యాల ఉప ఎన్నిక నేపథ్యంలో మైనార్టీ ఓట్ల కోసం మాజీ మంత్రి ఫరూక్కి ఎమ్మెల్సీ ఇవ్వడానికి చంద్రబాబు రెడీ అయ్యారు. ఇక మరో ఎమ్మెల్సీ సీటును కూడా జమ్మలమడుగు నాయకుడు మాజీ మంత్రి రామసుబ్బారెడ్డికి ఇవ్వాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. అయితే దీనిపై పార్టీలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గవర్నర్ కోటాలో ఉన్న 2 సీట్లు రాయలసీమకు కేటాయిస్తే 2019 ఎన్నికల వరకు ఇక మిగిలినవి ఏమీ లేవని, మిగిలిన 9 జిల్లాల పరిస్థితి ఏంటంటూ ఇద్దరు సీనియర్లు చంద్రబాబుతో మాట్లాడారట. దీంతో ఇరకాటంలో బాబు పడ్డారనేది సమాచారం. మిగిలిన చోట పార్టీకి నష్టమనే సంకేతాలు కూడా వారు సీఎంకి ఇచ్చారట. అయితే ఇప్పటికే మంత్రి ఆదినారాయణ రెడ్డి హవాతో జిల్లాలో రామసుబ్బారెడ్డి వర్గం అణిచివేతకు గురవుతోంది. రామసుబ్బారెడ్డి వర్గీయులు ఆదినారాయణ రెడ్డి వర్గీయులతో సయోధ్య కుదుర్చుకోవడం లేదు. అయితే జిల్లాకు చెందిన ఓ నేత జగన్ నుంచి నీకు పిలుపు పిలిపిస్తా, వైసీపీ ఎంట్రీకి సుముఖత చూపుతావని అడిగారట. అయితే సుబ్బారెడ్డి దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని అంటున్నారు. ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వకపోతే వైసీపీలోకి అదే రోజు చేరుతా అనే రీతిలో వైసీపీ సీనియర్ నాయకుడికి చెప్పినట్లు తెలుస్తోంది. కాంట్రాక్టులు, ఆర్టీసీ చైర్మన్ పదవి తనకు వద్దని చంద్రబాబుకు గతంలోనే చెప్పానన్నారట రామసుబ్బారెడ్డి. అయితే నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఎర్రగుంట్ల ఒకరికి, జమ్మలమడుగు మరొకరికి అన్నారట చంద్రబాబు. అది కనిపించే స్థితిలో పరిస్థితులు లేవు కాబట్టి రామసుబ్బారెడ్డి సీరియస్ డెసిషన్ తీసుకున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. రామసుబ్బారెడ్డి సొంత గ్రామం గుంట్లకుంటలో కూడా ఆయన వర్గీయులు త్వరలో మా రామసుబ్బారెడ్డి వైసీపీలోకి రావడం ఖాయమనే ధీమాతో ఉన్నారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.